తడిసిన ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలని రైతుల ఆందోళన. మహబూబాబాద్ జిల్లా దంతలపల్లి మండలం పెద్ద ముప్పారం గ్రామంలోని కొనుగోలు కేంద్రంలో అధికారులు తడిసిన ధాన్యం కొనడం లేదని ఆందోళనకు దిగిన రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి నెల రోజులైందని, అకాల వర్షానికి తడిసి మొలకెత్తిందని ఆందోళన వ్యక్తం చేస్తున్న రైతులు ప్రభుత్వం వెంటనే స్పందించి తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్న రైతులు.
మొలకలు వచ్చి ఇప్పటికి నాలుగైదు డబ్బాలు ఖరాబ్ అయినాయి. కాస్త అదొక్కటి ఏపీ అని మేము ఫోన్ చేసి బతలాడితే నీ యొక్క కులాటే ఆగుతురా నీ ఏపీ అని నేను ఆడున్నా ఈడున్నా అని మాట్లాడతాను.
ఎవరైనా?
మరి అదే సార్, ఆడ వరకు పోయినా నష్టం లేదు. ఎట్టేసిన ఒడ్డు పోవాలి. ఆ ఒడ్డు పోతేనే లారీ పోతుంది, లేకుంటే మాత్రం ఇట్నే ఉంటాయి. అంతే ఇక సంగతి, మీ ఇష్టం.
దగ్గర నెల అవుతుంది. రైతులని కొంచెం గవర్నమెంట్ కొంచెం సూచి ఇవ్వాలని, ప్రజలని చాలా మంది మొలకొచ్చి ఆగమైతుంది. కొంచెం కొంచెం రైతులని ఒడ్డుకేయాలని కోరుకుంటాను మేము అందరం కలిసి, ఆ ఆడోళ్ళు మొగోళ్ళు అందరం కలిసి పెద్ద ముప్పారం గ్రామం.
సార్ మేము.
ఎందుకంటే అందరికీ ఇంకొక పది రోజులు అయితే నార్లు పోసే టైం వచ్చింది. అందరినీ పనులు తీర్చే టైం కాబట్టి చేయాలని మేము అందరం కోరుకుంటాను.
రోడ్డు మీద.